మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. అజయ్ సజ్జ గారు టీడీపీ అధికార ప్రతినిధి మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాయపాటి అరుణ గారు జనసేన నుంచి అధికార ప్రతినిధి మనకి లైవ్లో అందుబాటులో. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎస్, మొదటగా అరుణ గారు మీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. జనసేన అధినేత pawan kalyan ఈ పొత్తులకు సంబంధించినటువంటి అంశాలపై చాలా రోజుల నుంచి అనేక ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. అనేక మాటలు కూడా పడ్డానని చెప్పేసి స్వయంగా pawan kalyan చెప్పడం జరిగింది. కానీ పొత్తులపై చర్చ జరుగుతున్నటువంటి సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, pawan kalyan ఈ టికెట్లు సంబంధించినటువంటి విషయం చెప్పిన తర్వాత, ఈ సీట్లు సర్దుబాట్లపై క్లారిటీ ఇచ్చిన తర్వాత బీజేపీ అధిష్టానం కొంత క్లారిటీ కూడా ఇవ్వట్లేదు అనేది వార్తలు వస్తున్నాయి. అంటే ఈ రెండు పార్టీలకి దూరంగా ఉండాలనేది ఆలోచనలో బీజేపీ ఉన్నట్టుంది. ఒకవేళ దూరంగా ఉంటే జనసేన పార్టీ బీజేపీ తోటి కలిసి ఉంటుందా టీడీపీని వదిలిపెట్టి, లేదా ఎటువంటి యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది?
సార్, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి అలాగే వీక్షకులందరికీ నమస్కారం అండి. పొత్తుల విషయానికి సంబంధించి ఇప్పటి వరకు జరుగుతున్న చర్చలన్నింటిలో కూడా pawan kalyan గారు యాంటీ గవర్నమెంట్ ఓటు అనేది చీలకుండా ఉండాలి, అలాగే అధికారంలోకి వచ్చిన తరువాత కూడా కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగిస్తూ రాష్ట్రానికి రావాల్సిన అన్ని లబ్ధి అన్ని అవకాశాలను సవ్యంగా సమా కరెక్ట్ టైంలో తీసుకురావాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. కొంతవరకు సక్సెస్ అయిందని కూడా మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్. బట్ మీరు ఇప్పుడు అన్నట్లుగా మేము
ఎస్, ఖచ్చితంగా అంటే సక్సెస్ అయ్యారు, కొంత కొంతవరకు సక్సెస్ అయ్యారు మేము చెప్తున్నాం. కానీ ఈ దీ దూకుడు అనేది కొంత నష్టకరంగా ఉందనేది వార్తలు కూడా విశ్లేషకులు చెప్తున్నారు.
లేదు సార్, ఇక్కడ దూకుడు అనేది ఇప్పటికే చాలా ఆలస్యమైంది. పొత్తు గురించి వెయిట్ చేసి అభ్యర్థుల్ని ఖరారు చేయడంలో ఇప్పటికే చాలా సమయం తీసుకున్నాము. అతి తక్కువ టైము ఆల్రెడీ అభ్యర్థులకు ఉండడం ఒకటి, ఫస్ట్ ఎలక్షన్ కోడ్ దగ్గరలో ఉంది కాబట్టి. రెండోది, జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ నియోజకవర్గాల వారీగా కంటైనర్లు డంపు చేసేసి ఎప్పటి నుంచో రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ ఉండడం తోటి ఎంతో కొంత ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి అసమర్థ పాలన వల్ల ఈ తక్కువ టైంలో కూడా మేము గెటాన్ అవ్వగలం అని చెప్పేసి ధైర్యం మా దగ్గర ఉంది కానివ్వండి. కానీ ఇది చాలా తక్కువ టైం, ఇప్పటికే ఆలస్యం చేసినట్టు అభ్యర్థులను ప్రకటించడము. కాబట్టి బీజేపీ అడుగుతుంది అని అనుకున్న స్థానాలను ఇప్పటికి కూడా పెండింగ్ లో పెట్టేసి వాళ్ళ స్పేస్ వాళ్ళకు వదిలేసి అభ్యర్థులను ప్రకటించడం అనేది జరిగింది రెండు పార్టీల వైపు నుంచి కూడా. ఇప్పటికీ బీజేపీ స్పేస్ అక్కడే ఉంది. వాళ్ళు ఏ టికెట్లు అయితే అడుగుతారని చెప్పేసి మొదటి నుంచి ఆ అంతర్గతంగా చర్చలు జరుగుతున్నాయో వాటికి సంబంధించిన స్పేస్ అక్కడే ఉంది. కానీ బీజేపీ దాని వల్లే ఆ కొంచెం అలకపోనింది, అందువల్లే వ్యతిరేకిస్తోంది అంటే మాత్రం అది డెఫినెట్ గా రాష్ట్రానికి అన్యాయం చేసే కేంద్ర ప్రభుత్వంగా మిగిలిద్ది, రాష్ట్రానికి ఆ అగాధంలోకి నెట్టే పార్టీగా మిగిలిద్ది తప్ప రాష్ట్ర ప్రజలకు మంచి చేసే పార్టీగా అయితే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ఆ మాటను ఆ తీసుకోలేదు. కాబట్టి రాబోయే రోజుల్లో పొత్తులోకి రావడం అనేది రాష్ట్ర ప్రజల కోసం అన్న విషయం అందరికీ తెలుసు. ఇక్కడ ఎవరు ఏ స్వార్థాలకి వెళ్లకుండా క్లియర్ గా రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తున్నారన్న విషయం తేటతెల్లం అయిపోయింది. ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా రాష్ట్రంలో ఉన్న ఈ పరిస్థితులన్నీ కూడా ప్రజల కోసమే పొత్తులోకి వెళ్తున్నట్లుగా అద్దం పడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దానిలో బీజేపీ సహకరిస్తే బీజేపీ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడిన పార్టీగా మిగిలింది. పైగా ఇది వాళ్ళకి కరెక్ట్ టైము, ఎందుకంటే బీజేపీ సింగిల్ గా సర్వైవ్ అవ్వాలి అంటే చాలా టైం పడుతుంది.
ఎస్, అవును.
ఈ టైంని వాళ్ళు యూజ్ చేసుకొని ఇరు పార్టీల అవసరాన్ని వాళ్ళు క్యాష్ చేసుకొని వాళ్ళ క్యాడర్ ని పెంచుకోవడానికి, అలాగే రాష్ట్ర భవిష్యత్తు కోసం మాతో పాటు కలిసి నడవడానికి ఇది ఒక కరెక్ట్ టైం. కాబట్టి బీజేపీ ఆలోచించి నిర్ణయం తీసుకునేది తప్ప ఇలాంటి ఆ ఆగ్రహావేశాలకి అలకలకి పోయి వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోదని చెప్పేసి నేను భావిస్తున్నానండి.
Yes, okay. Yes Ajay గారు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మొన్న ఈ పొత్తుకు సంబంధించిన అంశాలపై అమిత్ షాతో చర్చించిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి నేతలతోటి మాట్లాడి చెప్తానని చెప్పి ఇప్పటివరకు చెప్పకపోవడం వల్లనే కొంత ఈ గ్యాప్ అనేది వస్తుందన్నట్టు కూడా చెప్తున్నారు. ఎందుకంటే pawan kalyan చేసినటువంటి ప్లాన్ అనేది కొంత సక్సెస్ అవుతున్నప్పటికీ చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల కొంత మైనస్ అయ్యే విధంగా కనిపిస్తుంది అనేది చెప్తున్నారు.
మార్నింగ్ అండి మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరికీ కూడా. ఒకటే ఇక్కడ ఆలస్యము లేకుంటే చర్చలు కొంచెం సమయం పడుతుంది ఇవన్నీ కాదండి. ఏంటంటే యాక్చువల్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఈరోజు బీజేపీని కూడా అడుగుతున్నాం. ఈరోజు మాకు ఒకటే ఎజెండా అండి. ఇప్పుడు pawan kalyan గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఒకటే ఎజెండా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగు కోసం ఎవరు మాతోటి కలిసి వచ్చినా సరే మేము ఎవరినన్నా స్వాగతిస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డిని తరిమేదానికి ఎవరు మాతోటి చేతులు కలుపుతా అన్నా, ఎవరు మాతోటి ఐకమత్యంగా వస్తా అన్నా సరే వాళ్ళందరికీ మేము స్వాగతిస్తాం. ఇక్కడ మేము ఎవరిని వద్దని చెప్పట్లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది. ఆ సంగతి కేంద్ర ప్రభుత్వం అయిన బీజేపీకి కూడా తెలుసు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో జగ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత దౌర్భాగ్య పరిస్థితికి వెళ్ళిపోయిందన్న సంగతి కేంద్ర పెద్దలందరికీ బాగా తెలుసు. కాబట్టి నిర్ణయం వాళ్ళే తీసుకోవాలి. ఈ రోజు ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిరక్షణ కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు అడుగులు ముందుకు వేస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలకి చెప్తున్నారు, ప్రజలకు అర్థమయ్యేలా చెప్తున్నారు. ఈరోజు మేము పొత్తులు ఎందుకు పెట్టుకున్నాం అన్న విషయం చాలా క్లారిటీగా, చాలా క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలకు మేము తెలియజేశాం. ఈరోజు బీజేపీ కూడా ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది, మళ్ళీ జగన్ అనే ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే భారతదేశ చిత్రపటంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కనపడకుండా పోతుందన్న విషయం బీజేపీకి కూడా తెలుసు. కాబట్టి నిర్ణయం వాళ్ళదే, ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది కూడా వాళ్ళే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ బీజేపీకి ఏం వ్యతిరేకం కాదు. రాష్ట్ర బాగు కోసం వెయిటింగ్ ఫర్ it. వాళ్ళు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలని ఆలోచన వాళ్ళకు కూడా ఉంటే డెఫినెట్ గా మాతో వస్తారు.
ఎస్, అంటే వారు అడిగినటువంటి సీట్లు ఇవ్వకపోవడం వల్లనే కొంత pawan kalyan కూడా కొంత ఇరకాటంలో పడినట్టే కనిపిస్తుంది కూడా చర్చలు జరుగుతున్నాయి, అంటే విశ్లేషకులు చెప్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటండి, వాళ్ళు అసలు వాళ్ళు ఎన్ని సీట్లు అడిగారు, ఎన్ని సీట్లు అడగలేదు ఇక్కడ ఎవరికి తెలియదు ఫస్ట్. ఎందుకంటే నిజంగా సీట్లు వాళ్ళు అడిగి ఉంటే ఈరోజు పురంధేశ్వరి గారు కావచ్చు, బీజేపీలో ఉన్న నాయకులు కావచ్చు, మేము పలానా సీట్లు అడిగాము, పలానా సీట్ల దగ్గర మాకు చర్చలు నడుస్తున్నాయి, అదొక క్లారిటీ ఉంటుంది కదా. ఈరోజు pawan kalyan గారు ట్వంటీ ఫోర్ సీట్స్ మీద క్లారిటీ చెప్పేశారు, నేను ఎందుకు ట్వంటీ ఫోర్ సీట్స్ తీసుకుంటున్నాను అన్న దాని మీద చాలా అద్భుతంగా చెప్పారు. ప్రజానికంలో కూడా ఒక ఆలోచనని లేవనెత్తారు. ఎస్, pawan kalyan గారు మాట్లాడేది నిజమే కదా, ఆయన చాలా స్పష్టంగా ఉన్నాడు, ఆయన క్లారిటీ మీద, ఆయన స్టాండ్ మీద అని చెప్పేసి. అదేవిధంగా ఇప్పుడు నిజంగా సీట్ల విషయమే సమస్య అయితే అసలు ఏంటి ఆ సీట్లు ఎన్ని అడుగుతున్నారు ఏంటి అనేది బీజేపీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. ఇప్పుడు దాకా ఎందుకంటే వాళ్ళు ఇన్ని సీట్లు అడిగారు, కేవలం సీట్ల కోసమే ఈ సమయ కాలయాపన అవుతుంది అని మాకైతే క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళు అసలు ఎన్ని సీట్లు అడుగుతున్నారు ఏంటనే విషయం ఇప్పుడు దాకా బీజేపీ అధిష్టానం కానీ బీజేపీలో ఉన్న ఏ ఒక్క నాయకులు కానీ ఈ రోజు వరకు దాని గురించి ఎక్కడా మాట్లాడలేదు. కాబట్టి సీట్ల గురించి అయితే కాదనేమో నేను అనుకుంటున్నాను.
Right, okay, yes yes Venkateswara garu, ముఖ్యంగా టీడీపీ జనసేన సరే ఓకే, బీజేపీ పక్క పెడదాం, బీజేపీ ఒంటరికి వెళ్తే లేదనేది పక్క పెడదాం, కానీ రెండు పార్టీలు మాత్రం వైసీపీ టార్గెట్గా మొదటి నుంచి ఖచ్చితంగా వైసీపీని గద్దెదించేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా అది ముందుకు వెళ్తామని చెప్పి సక్సెస్ అవుతామని చెప్పి వారికి నమ్మకం ఉంది. కానీ వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు ఎక్కడ ఎవరుంటారు ఎవరు వెళ్ళిపోతారు అనేది ఇంకా ఎవరికి తెలియనటువంటి పరిస్థితుల్లో వైసీపీ ఉంది. కొంత గందరగోళం గజిబిజిగా వైఎస్ఆర్సీపీలో ఇంటర్నల్గా నడుస్తుంది అనేది చర్చ జరుగుతుంది. వాస్తవమేనా?
ఇప్పుడు మేము అసలు ఆ దిశగా మేము ఆలోచించనట్లే లేదు. అసలు వాళ్ళు ఎవరు కలుస్తారు, ఎంతమంది కలుస్తారు ఆ అనేది మాకు అసలు మాకు సంబంధించిన మ్యాటర్ కూడా కాదు అది. వాళ్ళ పార్టీలో వాళ్ళకి ఎవరికి ఎన్ని సీట్లు, ఎలా పోటీ చేస్తారు, వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఈ నాలుగేళ్ల కాలంలో, ఈ ఐదేళ్ల కాలంలో, ఇంకొక నెలే కాబట్టి ఉంది, ఈ ఐదేళ్ల కాలంలో వాళ్ళు చెప్తున్నది ఒకే ఒక మాట, వైఎస్ఆర్సీపీని ఓడించాలి, జగన్ని దించాలి అనేదే వాళ్ళ ఎజెండా. వాళ్ళ ఎజెండా. ఆ ఎజెండా కోసం వాళ్ళు ఎలా కలిసి పనిచేస్తారు ఏంటనేది అది వాళ్ళ ఇష్టం. మా ఎజెండా అది కాదు. ఈ రాష్ట్రాన్ని నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని తరివేయాలి అది ఇదని వాళ్ళు అంటున్నారు, కానీ మేము ఎవరిని ఈ రాష్ట్రం నుంచి సామాన్య పౌరుణ్ణి కూడా తరమాలి అని మేము అనుకోవట్లేదు. వాళ్ళు ఇక్కడ ఉండాలి, వాళ్ళందరికీ మేము సంక్షేమం అందించాలి, వాళ్ళందరికీ మేము అభివృద్ధి ఫలాలు చూపించాలి, వాళ్ళందరినీ మేము పరిపాలించాలి, వాళ్ళందరి చేత మేము మెప్పు పొందాలి అనేది మా సిద్ధాంతం. వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం ఏంది? జగన్ ఓడించాలి, జగన్ని ఆ ఇది చేయాలి. చరిత్రలో ఎప్పుడైనా ఎక్కడైనా చూసుకున్నది మీరు గమనించి చూడండి, ఫలాని వాడిని ఓడించాలి అనుకున్నవాడు ఎప్పుడూ చరిత్రలో బాగుపడిన దాఖలాలు లేవు. నేను గెలవాలి అనుకున్నవాడు గెలిచాడు. అది మే మేము గెలవాలి అనే సిద్ధాంతం ఉన్నవాడు, మేము మేము గెలిచి పరిపాలించాలి అనుకున్న సిద్ధాంతం ఉన్నవాడు వేరు, ఎదుటివాడిని ఓడించాలి అనుకునేవాడు వేరు. ఈ ఐదేళ్ల కాలంలో ఈ ఐదేళ్ల కాలంలో గతంలో మేమేం చేశాము, మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజలకేం చేస్తాము అనే ఎజెండా ఏ డయాస్ మీద కూడా, నిన్న మొన్న జెండా డయాస్ మీద కూడా అవి లేవు. pawan kalyan గారు జగన్ నిన్ను అధపతనానికి తొక్కేస్తా అని మాట్లాడాడు ఆవేశపూరితంగా. పాపం అసలు అతను ఆవేశ స్టార్లే, ఆవేశపూరితంగా మాట్లాడాడు. ఇంతకు ముందు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిన్ను జన్మలో సీఎం అవ్వనివ్వం, జగన్ సీఎం అవ్వడు అన్నాడు. ప్రజలు ఏం చెప్పారో చూశారు. ఇప్పుడు అధపాతాళానికి తొక్కేస్తా అన్నాడు. ఎవరిని తొక్కేస్తారో రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు చూపిస్తారు. ఇక్కడ ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ఎవరు ఏం చెప్తున్నారు. ఇక్కడ రాజకీయ పార్టీలుగా మేము గెలవాలని మేము అనుకుంటాం, వాళ్ళు గెలవాలని వాళ్ళు అనుకుంటారు. ఈ రాజకీయ పార్టీలుగా నాయకులుగా మేము అనుకుంటాం. కానీ ఓటరు ప్రజలు ఏం ఆలోచిస్తారంటే, మీరు ఎవరన్నా గెలవండి, మాకేమిస్తారో చెప్పండి, నచ్చితే మేము వేస్తాం అనేది ప్రజలు చూసుకుంటారు.
ఓకే.
ప్రజలకి అల్టిమేట్ గా, ఓటర్కి అల్టిమేట్ గా మా శ్రేయస్సు ఏంటి, మాకేం చూసుకుంటున్నారు అనేది చెప్పాలి క్లియర్ గా. మేము అనుకుంటున్నాం, అందులో మేము క్లియర్గా ఉన్నాం, అందులో మేము క్లారిటీగా ఉన్నాం, మేము క్లియర్గా కూడా చెప్తున్నాం, మా వల్ల మీకు మేలు జరిగితేనే మాకు ఓటేయండి, లేకపోతే లేదని. ప్రతి ఇంటికి డోర్ టు డోర్ స్టెప్ మా డెలివరీ మెకానిజం కానీ మా పరిపాలనా విధానం కానీ ప్రతి గడపలోకి వెళ్ళిని అనేది మేము నమ్ముతున్నాం. ప్రజలు మా వైపు ఉన్నారనేది మేము నమ్ముతున్నాం. వాళ్ళు వాళ్ళు ఉన్నారా లేరా అనేది వాళ్ళు చూసుకోవాలి. అది ఇక్కడ జగన్ ఓడిస్తాం, జగన్ అసలు జగన్ ఓడించేది మీరు మేం కాదమ్మా, ప్రజలు ఓడించాలి, ప్రజలు ఓడించాలి. ఇక్కడ డిబేట్ లో కూర్చున్న మనం కానీ రాజకీయ పార్టీలు కానీ కాదు.
ఎస్, అంటే ఆ మార్పు తీసుకొచ్చే దిశగానే ఈ ప్రయత్నాలు అనేది వారు చెప్తున్నారు.
నాది ఒక్క ప్రశ్న సార్.
చెప్పండి అండి,
ఎస్ ఎస్ చెప్పండి అమ్మా, చెప్పండి చెప్పండి అరుణ గారు.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ అభ్యర్థులు ఖరారు చేయడంలో గందరగోళం ఏంటి, మీరు సింగిల్ గా వెళ్తున్న పార్టీ అయినా సరే మార్పులు చేర్పులు ఎందుకు జరుగుతున్నాయి, అభ్యర్థులు ఇప్పటి వరకు ఎందుకు ఫైనలైజ్ చేయట్లేదని మీరు అడిగిన క్వశ్చన్, దానికి ఆన్సర్ రాకుండా ఏదేదో మాట్లాడేస్తా ఉంటే మీరు చూస్తా ఉన్నారండి సార్.
ఎస్, అదే అదే అక్కడికి వెళ్తున్నాం, అక్కడికి. ఎస్
అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ రాలేదు ఇంకా.
ఎస్ ఎస్ వెంకటేశ్వర
ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు, నామినేషన్ డేట్ రాలేదు. నామినేషన్ డేట్ వచ్చిన తర్వాత మేము అభ్యర్థుల్ని ప్రకటిస్తాం. అందులో తర్జన భర్జన ఏముంది? ఇందులో తర్జన భర్జన ఏముంది?
ఎస్, అంటే అంటే మొదటిగా ఒకటి వెంకటేశ్వర రెడ్డి గారు, మొదటగా ఒకరు ఒకరు రాజీనామా చేశారు, సరే ఒక్కరు రాజీనామా చేశారని చెప్పి అందరూ అనుకున్నారు.
ఆల్రెడీ ఆల్రెడీ ఒక మాట అండి,
మళ్ళీ తర్వాత ఇంకొకరు రెండో వ్యక్తి వెళ్ళిపోయారు, మళ్ళీ మూడో వ్యక్తి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎవరు ఉంటారో ఉండరో అనే కన్ఫ్యూజన్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనేది చర్చ జరుగుతుంది. దానికి ఏం సమాధానం చెప్తారు
దానికి దానికి చెప్తాను ఏమండి, ఇందులో ఒకరి
వెంకటేశ్వర రెడ్డి గారు?
అంత వచ్చింది లిస్టు. నిన్న నిన్న జనసేన హరిరామ జోగయ్య గారు అబ్బాయి నిన్న జాయిన్ అయ్యాడు. ఆ మరి కేశినేని నాని జాయిన్ అయ్యాడు.
మరి ఇక్కడ ఇక్కడ చూసుకుంటే వాళ్ళు జాయిన్ అయ్యారు, వీళ్ళు జాయిన్ అయ్యారు, అల్టిమేట్ గా ఏ సింబల్ మీద పోటీ చేస్తున్నారు? ఎవరికి సీట్లు ఇస్తున్నాం? సీట్లు ఎప్పుడు ఇవ్వాలి? ఎప్పుడు ఇవ్వాలి? ఇప్పుడు నూట యాభై నూట యాభై ఒక్క మంది మా ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు, ఈ మిగిలిన వాటిలో ఇన్ఛార్జీలు ఉన్నారు, పోయిన వాళ్ళ దగ్గర కూడా ఇన్ఛార్జీలు ఉన్నారు.
సరే, ఓకే. అంటే మీరు మీరు నిర్వహిస్తున్నారు, సరే, ఇన్ఛార్జ్లని మార్పులు చేస్తున్నారు, అంటే అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, మీ సర్వేలు కూడా కొంత టఫ్గానే ఉన్నాయని చెప్పి మీ సర్వేలు చెప్పాయి.
పరిపాలన
అందుకే ఈ సమన్వయకర్తలను కూడా ఈ మార్పు చేస్తున్నటువంటి సమయంలో కూడా కరెక్ట్ అయినటువంటి క్లారిటీ లేకనే ఈ ఇబ్బందులు పడుతున్నారు అనేది చెప్తున్నారు.
ఇక్కడ మా ఇప్పుడు ప్రతిపక్షాల వాళ్ళకి రెండు బాధ్యతలు, ఒకటే బాధ్యత ఉంది, జగన్ ఓడించడం వాళ్ళ టార్గెట్, వాళ్ళ దగ్గర ఉన్నది అది ఒక్కటే. మా దగ్గర మేము ఆల్రెడీ ఇప్పుడు పరిపాలనలో ఉన్నాం, పరిపాలన చేయాలి, ప్రజల శ్రేయస్సు చూసుకోవాలి, అట్ the same ఎలక్షన్కి వెళ్ళాలి. ఎలక్షన్కి ఎప్పుడు వెళ్ళాలి?
అబ్బా, సమయం లేదు అసలు,
నోటిఫికేషన్ వచ్చినప్పుడు, నోటిఫికేషన్ వచ్చినప్పుడు వెళ్ళాలి, నోటిఫికేషన్ వచ్చినప్పుడు వెళ్ళాలి, అప్పుడు ఎలక్షన్కి వెళ్తాం. ఎలక్షన్కి వెళ్ళినప్పుడు మేమేం చేయాలి? అప్పటి వరకు పరిపాలనా కాలం మాది ఉంది, పరిపాలనా కాలంలో ముందు పరిపాలన చేయాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు డేట్ల వారీగా ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం ఏ ఏ డేట్లో ఏమేమి రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రతి డేటు మిస్ అవ్వకుండా రిలీజ్ చేస్తూనే ఉన్నారు.
అంతే.
రేపు మార్చి పదిహేను వరకు మార్చి పదిహేను వరకు మేము ఇంకా ఇవ్వాల్సిన సంక్షేమ పథకాల డేట్లు ఉన్నాయి, డేట్లు అవన్నీ రిలీజ్ చేయాలి. ప్రజలకి ప్రజలకి పరిపాలన మీద ఎక్కువ దృష్టి పెడుతున్నాము, పరిపాలన చేస్తున్నాము. ఇక ఎన్నికలు అంటారా,
కానీ కానీ ఆ విధంగా ప్రజలకి అందట్లేదు. సంక్షేమ పథకాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఎన్నో పథకాలు కానీ అవి నేరుగా ప్రజలకు అందట్లేదు, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొన్నటువంటి అవకాశం ఉన్నాయని వారు చెప్తున్నారు. ఎస్, ఒకసారి ఆ కృష్ణాంజలి గారు ఉన్నారు. కృష్ణాంజలి గారు, ఏపీ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి, ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కానిటువంటి పరిస్థితులు నెలకొన్న ఏపీలో, ఎందుకంటే ఈ పొత్తులకు సంబంధించినటువంటి అంశం తెరపైకి వచ్చినటువంటి నేపథ్యంలో కొంత అటు ఇటు ఉండే విధంగా కనిపిస్తుంది. ఏం చెప్తారండి మీ విశ్లేషణ?
పొత్తులకు సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికల్లా ఆల్రెడీ తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నాయి, ఎందుకు వీళ్ళు ముందుకెళ్ళలేకపోతున్నారు అనేటువంటి చర్చ మొన్నటి వరకు. వాళ్ళు ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటించారు, జనసేనకు సీట్లు ఎన్నో కూడా తేల్చారు. ఆ క్రమంలో తర్వాత ఇద్దరు కలిసి మరి ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే మొన్న తాడేపల్లిగూడెంలో సభ పెట్టి, ఆ సభలో జెండా సభలో ఎజెండా ఉందా లేదా అనేటువంటిది వేరే చర్చ. ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు చెప్పారు కదా, వాళ్ళకి ఎజెండా లేకుండా జగన్మోహన్ రెడ్డిని దించడమే లక్ష్యంగా వాళ్ళు ప్రకటిస్తున్నారు. మరి భవిష్యత్తులో వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటన, వీళ్ళు భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు, ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏం చేయబోతున్నారు అని నెక్స్ట్ సభలో అన్న చెప్తారేమో చూద్దాం.
పొత్తుల విషయానికి వచ్చేసరికల్లా బీజేపీ కోసం తెలుగుదేశం జనసేన ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. బీజేపీ రాకుండా తెలుగుదేశం జనసేనకు సంబంధించినటువంటి వ్యవహారంలో సీట్లు కానీ మిగతా యాభై ఏడు సీట్లు ఇంకా ప్రకటించాలి. నూట పద్దెనిమిదికి సంబంధించినటువంటి క్లారిటీ వచ్చింది. తర్వాత ఇరవై ఐదు పార్లమెంటుకు సంబంధించినటువంటి అంశాలు కూడా బీజేపీ తేల్చకుండా వీళ్ళు తేల్చేదానికి అవకాశం లేదు. కాబట్టి బీజేపీ కోసం ఎదురు చూస్తున్నారు. నాకున్నటువంటి సమాచారం మేరకు ఏంటంటే నిన్న ఢిల్లీలో బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. వాళ్ళు దేశవ్యాప్తంగా కూడా ముందు ఒక ఒక వంద ఎంపీలకు సంబంధించినటువంటి లిస్టును ప్రకటించారని ఆలోచనలో ఉన్నారు.
Yes, central election committee.
దక్షిణాది రాష్ట్రాల్లో కూడా వాళ్ళు కీలకంగా దృష్టి సారించారు. ఏపీలో కూడా నాకున్నటువంటి సమాచారం మేరకు తెలుగుదేశం జనసేనతో బీజేపీ పొత్తు ఉండబోతుంది. అయితే వాళ్ళు ఏంటంటే చివరి వరకు వాళ్ళు సీట్లు అడిగినటువంటి దాని మీద కొంచెము బెట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. అవసరమైతే మేము నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తాం, ఇరవై ఐదు పార్లమెంట్లో పోటీ చేస్తాం, అందుకు సంసిద్ధంగా జనాన్ని వాళ్ళు పోటీదారులను సిద్ధం చేసుకుంటున్నారు. వైపు ఇంకొక వైపున మాత్రం
Yes, already వారు సిద్ధం చేస్తున్నారు. రెండు రోజుల్లో ఈ లిస్ట్ అనేది ఢిల్లీకి పంపాలని చెప్పేసి కూడా రాష్ట్ర అధ్యక్షురాలకి ఒక మెసేజ్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది, వార్తలు వస్తున్నాయి.
మొన్న జాతీయ కార్యవర్గ సమావేశాలు అప్పుడే నూట డెబ్బై ఐదు అసెంబ్లీల్లో ఎవరెవరు అప్లికేషన్లు పెట్టారు, ఇరవై ఐదు పార్లమెంట్ ఎవరికి అప్లికేషన్లు పెట్టారు, ఎంతమంది ఉన్నారు, అన్ని లిస్టు అందజేశారు. దీంతో పాటుగా కీలకమైనటువంటి పరిణామం ఏంటంటే నాకున్నటువంటి సమాచారం మేరకు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి బీజేపీ అడిగినటువంటి సీట్లు ఏమిటి అని అంటే ఎనిమిది పార్లమెంటు స్థానాలు అడుగుతున్నారు. అదేవిధంగా ఒక్కొక్క పార్లమెంటు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఒక్కొక్క అసెంబ్లీ సీటు, అంటే ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు అడుగుతున్నారు రాష్ట్రం. ఈ నేపథ్యంలో ఆ తెలుగుదేశం వైపు నుంచి అయితే ఆ ఐదు పార్లమెంటు స్థానాలు, అదేవిధంగా ఇరవై అసెంబ్లీ స్థానాలు ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ అంగీకరించింది అనేటువంటిది కూడా నా దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఇందుకు అనుగుణంగా పురంధేశ్వరి వాళ్ళ బీజేపీ అధినాయకత్వానికి ఆ ఇరవై అసెంబ్లీ సీట్లలో పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఎవరు, వాళ్ళ వివరాలు ఏంటి, ఇవన్నీ అందజేశారు. ఐదు పార్లమెంటుకు సంబంధించినటువంటి అంశాలను కూడా అందజేశారు. ఈ ఐదు పార్లమెంటులో తిరుపతి పార్లమెంట్ ఉంది, అదేవిధంగా హిందూపూర్, రాజంపేట, అదేవిధంగా రాజమండ్రిలో పురంధేశ్వరి చేయబోతున్నారు. ఇక ఐదో స్థానము అది విశాఖపట్నమా ఏలూరా, ఇది దీనికి సంబంధించినటువంటి ఫైనల్ కావచ్చు. ఇందుకు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి వీళ్ళు ఆల్రెడీ ఇరవై నాలుగే జనసేనకి ఇచ్చారు. రేపు పొద్దున బీజేపీకి ఇరవై అసెంబ్లీ సీట్లు ఇస్తే ఇది మరింత వివాదానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంత తగ్గించుకోమని, అసెంబ్లీ సీట్ల వరకు తగ్గించుకోమని తెలుగుదేశం అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నాకు తెలిసి అయితే బీజేపీ సీట్లు తగ్గించుకునే దానికి ఒప్పుకోవటం లేదు అని.
రెండవది ఏమిటి అని అంటే మొన్న pawan kalyan ఇరవై నాలుగు ఎందుకు సీట్లు ఒప్పుకున్నారు ఏంటి అన్నది ఆయన చెప్పాడు. కానీ జన సైనికులు అయితే ఇప్పటికీ కూడా ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు ఒప్పుకోవటము, అదేవిధంగా మూడు పార్లమెంట్కి ఒప్పుకోవటం అనే దాని మీద అసంతృప్తి ఉంది. పవర్ షేరింగ్ మీద కూడా ఇంకా క్లా క్లారిటీ ఇవ్వటం లేదు.
క్లారిటీ
pawan kalyan ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు సీఎం అవుతారా లేదనేటువంటి చర్చ జరుగుతూనే ఉంది, ఇప్పటికి కూడా ఉంది. అయితే బీజేపీ కూడా ఈ పొత్తులకు సంబంధించినటువంటి విషయంలో సీట్లతో పాటుగా పవర్ షేరింగ్ విషయాన్ని కూడా మాట్లాడుతోంది చంద్రబాబు నాయుడు గారు. పవర్ షేరింగ్ బీజేపీకి ఇస్తారా లేదనేది వేరే విషయం, pawan kalyanకి ఇవ్వాలి పవర్ షేరింగ్. మరి దీని మీద పవర్ షేరింగ్ అంగీకరించిన అంగీకరించకపోయినా సీట్లకు మాత్రం అంగీకరిస్తే బహుశా నేను అనుకుంటున్నాను నాలుగైదు తేదీలు తెలంగాణకి ప్రధానమంత్రి వస్తున్నారు. ప్రధానమంత్రి తెలంగాణ పోతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కూడా కొంత చర్చించేయడానికి అవకాశం ఉండొచ్చు.
ఎస్ అవును,
మరి నేను అనుకుంటున్నాను నాలుగైదు తేదీల్లో ఫైనల్ కావచ్చు అని అనుకుంటున్నాను. ఏడు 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 కానీ ఎనిమిది కానీ విశాఖపట్నం కూడా ప్రధానమంత్రి రావచ్చు అని అంటున్నారు. కొన్ని ఆ ప్రారంభోత్సవాలు ఉండొచ్చు, అది వర్చువల్ గా చేస్తారా ప్రత్యేకంగా వస్తారో తెలియదు. ఆ ఈ ఏడు ఎనిమిది తేదీ లోపల మాత్రం ఆంధ్రప్రదేశ్ పొత్తులకు సంబంధించినటువంటి విషయంలో బీజేపీ ఒక స్పష్టత ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి ఎన్నికలకు వెళ్ళబోతారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలన్నీ కూడా ఒంటరిగా బీజేపీ వెళ్ళబోతుంది అనేటువంటిది కూడా కేవలం ఇది మేకపోతు గాంభీర్యం మాత్రమే.
ఎస్
మేము మేము కావాల్సినటువంటి సీట్లు ఇవ్వకపోతే మేము సొంతంగా వెళ్ళగలం, మాకు బలం ఉంది అని చెప్పాలనేటువంటిది బీజేపీ చేస్తుంది అంతవరకు మాత్రం నాకున్నటువంటి.
చూపించుకోవడానికి. రైట్, ఓకే, ఎస్ ఎస్ చివరిగా అరుణ గారు, ఒకటి ముఖ్యంగా ఈ పవర్ షేరింగ్ సంబంధించినటువంటి విషయం, సరే ఓకే సీట్లు అనేది తక్కువ తీసుకున్నారు, కానీ పవర్ షేరింగ్పై క్లారిటీ రావట్లేదు అని కొంత జన సైనికుల సైనికుల మధ్య కొంత ఇబ్బందికరంగా ఉంది. ఒకవైపు కాపు సంబంధించినటువంటి సామాజిక వర్గం కూడా కొంత దూరంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే pawan kalyan చంద్రబాబు నాయుడు తోటి వెళ్ళడంతో పాటు పవర్ షేరింగ్పై క్లారిటీ ఇవ్వకపోవడం, ఇది ఏం చెప్తారండి?
సార్, పవర్ షేరింగ్ దానికి సంబంధించినంత వరకు కూడా మొదటి నుంచి pawan kalyan గారు చెప్తున్న విషయం, అధికారంలో మనం భాగస్వామ్యం తీసుకుంటాము డెఫినెట్ గా. మనం ఎంతమందిని ఎంత పర్సంటేజ్ తోటి అసెంబ్లీలోకి అడుగు పెట్టాము అన్న దాన్ని బట్టి ఫర్దర్ గా మనకు రావాల్సిన వాటిని డిసైడ్ చేసే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి క్లియర్ గా ఆయన ప్రతి వేదిక మీద ఓపెన్ గానే చెప్తూ ఉన్నారు. ఇవాళ పోటీ చేసే అభ్యర్థులు వాళ్ళ మెజారిటీ రేటు వీటన్నింటికి సంబంధించి అసెంబ్లీకి ఎంతమంది అడుగు పెడతారని దానికి సంబంధించి ఫర్దర్ గా తీసుకునే అన్ని విషయాల మీద కూడా డిస్కషన్ జరుగుతుంది. పొత్తులో సంబంధించి ఇది మాత్రమే ముందుగా డిస్కషన్ చేసుకున్నారు. కానీ సీఎం సీటు అనేది షేరింగ్ ఉంటదా లేదా, అంతకు మించి ఇంకేదైనా ప్రభావవంతమైన బాధ్యతని నిర్వర్తిస్తారనేది మాత్రం ఆఫ్టర్ ఎలక్షన్ మాత్రం డిసైడ్ చేసుకుంటారు.
ఎస్, అంటే ఆ క్లారిటీ లేకపోవడం వల్ల కొంత జన సైనికులు కూడా కొంత వెనుకడుగు వేసే దిశ కూడా కనిపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే కేవలం జనసేన పోటీ చేస్తున్నటువంటి ప్రాంతంలో మేము సపోర్ట్ చేస్తాము, టీడీపీ చేసేటువంటి ప్రాంతంలో మేము సపోర్ట్ చేయమనేది చర్చ జరుగుతుంది. దానికి ఏం చెప్తారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ అలా లేదండి. దానికి ఇలాంటి డిస్కషన్స్ అనేవి రాకూడదు అని pawan kalyan గారు క్లియర్ గా అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలు అన్నట్లుగా ఓపెన్ గా నిన్న ఆయన స్టాండ్ ఏంటి అనేది ఫస్ట్ చెప్పేశారు. ఇరవై నాలుగు సీట్లతో మనం అసెంబ్లీలో అడుగు పెడుతున్నాము, తర్వాత రాష్ట్రానికి సంబంధించి తీసుకునే ప్రతి చర్యలను మనదైన ముద్ర ఉండిద్ది అని చెప్పేసి క్లియర్ గా చెప్పేశారు. అంటే రేపు పొద్దున మళ్ళీ అది ఒకవేళ పాసిబుల్ అయినా అవ్వకపోయినా నిరాశ చెందకుండా దీని గురించే పనిచేద్దాం మనం అని చెప్పేసి క్లియర్ గా చెప్పేశారు ఆయన. ఎవరికి అలాంటి సందేహాలు లేవు. ఇక్కడ గెలిచిన ప్రతి అభ్యర్థి, టికెట్ ఇచ్చిన ప్రతి అభ్యర్థి అసెంబ్లీకి వెళ్ళాలనేది మెయిన్ ఎజెండా. అలాగే టీడీపీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా టీడీపీ గనక ఓడిపోతే మళ్ళీ వైసీపీ అక్కడ గెలిచే అభ్యర్థి అయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు పార్టీల నుంచి, అలాగే పొత్తులోకి బీజేపీ వస్తే బీజేపీ నుంచి పోటీ చేసే అభ్యర్థిని కూడా గెలిపించి అసెంబ్లీకి తీసుకెళ్లాలన్నది ప్రధాన ఎజెండాగా మేము వెళ్తున్నాం ముందుకు.
Right right okay okay thank you thank you అండి thank you అండి కృష్ణాంజనేయ గారు, thank you అండి వెంకటేశ్వర రెడ్డి గారు, thank you అండి అజయ్ గారు, thank you అండి రాయపాటి అరుణ గారు.